మరి ఆరాధన మనం ఆరాధన కొరకైనటువంటి వర్తమానం విన్నాం. ప్రభు దినము, ఆరాధన దినం, దేవుని మనం మరి ఆరాధించవలసిన దినంగా ఉంటున్నది. ఆరాధన అంటే మరి ఆయన స్తుతులు చెల్లించుట, ఆయనకు స్తోత్రం చెల్లించుట అనేటువంటి కార్యం, giving a thanksgiving and praising అంటారు ఇంగ్లీష్లో ఈ ఆరాధన. అయితే మన దేవుడు ఆత్మ కనుక ఆయన ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలి. కాబట్టి మన దేవుని సన్నిధానంలో మనం చేరినప్పుడు ఆ యొక్క వాక్యాన్ని ధ్యానించుకుంటూ ఆత్మ ద్వారా మరి కొరకై మనము మరి పరిశుద్ధ గ్రంథంలో నుంచి కీర్తనల గ్రంథము 72వ అధ్యాయము, కీర్తనల గ్రంథము 72వ అధ్యాయము 19 వచనం చదువుతానండి. ఆయన మహిమగల నామము నిత్యము స్తుతించబడును గాక, సర్వభూమి ఆయన మహిమతో నిండియుండును గాక. ఆమేన్, ఆమేన్. సో ఆయన మహిమగల నామము నిత్యము స్తుతించబడును గాక, అది ఇక్కడ ఉన్నటువంటి ఒక సారాంశం. ఎందుకంటే సర్వభూమి ఆయన మహిమతో నిండి ఉంటున్నది కాబట్టి ఆయన మరి నామము మహిమ కలిగిన నామము, మహోన్నతమైన నామము. అందుకొరకే యెషయా గ్రంథంలో ఏమంటా అంటే ఆయన నామాన్ని గురించి అది పరిశుద్ధమైన నామం. కనుక 6వ అధ్యాయం 3వ వచనంలో ఇక్కడ మరి యెషయా ఒక దర్శనం చూస్తున్నాడు. ఆ దర్శనంలో ఇక్కడ కనిపించేది ఏంటంటే ఉన్నతమైన సింహాసనం ప్రభు ఆసీనుడైనగా నేను చూసినాను అంటున్నాడు. మరి ఆయనకు పైగా కెరూబు సెరాపులు నిలిచి ఉండును అంటున్నాడు దూతలు. వారింటి మధ్యలో ఇక్కడ వారు సైన్యములకి అధిపతి యెహోవా పరిశుద్ధుడు, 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 ఆయన మహిమతో నిండి ఉన్నదని గొప్ప స్వరముతో గాన ప్రతిగానం చేయుచుండెను. అది కాబట్టి ఆయన పరిశుద్ధమైన నామం. పరలోక దర్శనములో ఏం చూస్తున్నాడు ఇక్కడ? ఆయన పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని మరి సర్వలోకం ఆయన మహిమతో నిండి ఉంటున్నది కదా. ఆయన మహిమతో నిండి ఉంటున్నది, ఆయన జ్ఞానముతో నిండి ఉంటున్నది, ఆయన కృపతో నిండి ఉంటున్నది, ఆయన ప్రేమతో నిండి ఉంటున్నది. కాబట్టి ప్రేమామయుడైన దేవుడు, కనికరము గల దేవుడు, వాత్సల్యత కలిగిన దేవుడు. ఈ గుణలక్షణాలన్నీ మనం చేసినప్పుడు ఆయన్ను స్తుతించవలసి అనుకుంటున్నాం. అంత మాత్రం కాకుండా అదే 9వ అధ్యాయం 6వ వచనంలో ఏమంటున్నాడు? ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మన కుమారుడు అనుగ్రహించబడెను, ఆయన భుజముల మీద రాజ్యభారముండును, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడగు దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అయిన అధిపతి అని ఆయన పేరు. కాబట్టి మన దేవుని యొక్క పేరేంటి? ఆయన సమాధానకర్త, ఆయన నిత్యుడగు దేవుడు. మరి తను చూసినట్టయితే ఆయన ఆశ్చర్యకార్యం చేసే ఆశ్చర్యకరుడు దేవుడు. కాబట్టి భూమి, సముద్రము వాటన్నిటిలో ఆయన మహిమతో, ఆయన జ్ఞానముతో నిండినదిగా ఉంటున్నది అనేటువంటి కార్యాన్ని మనం వచ్చినప్పుడు మనం ఆయన ఎంతో స్తుతించవలసి అనుకుంటున్నాం. అందుకొరకే హబక్కూకు ఏమంటాడంటే, రెండో అధ్యాయము 14 వచనంలో, అనగా సముద్రము జలములతో నిండి ఉండినట్లు భూమి యెహోవా మహత్యమును గూర్చిన జ్ఞానముతో నిండి ఉండును. కాబట్టి సముద్రము జలములతో నిండి ఉండునట్లు మరి భూమి ఆయన జ్ఞానముతో నిండి ఉండును అనేటువంటి కార్యాన్ని మనం ఇక్కడ గమనించాలనుకుంటున్నాం. దేవుని యొక్క జ్ఞానం విశేషమైన జ్ఞానం కదా. ఆ విశేష జ్ఞానం చేత ఆయన సృష్టి, భూమి అందులో ఉండేటువంటి సముద్రం అందులో ఉండేటువంటివి, మరి ఆకాశం చేతంలో అందులో ఉండేటువంటివి అన్నీ కూడా ఆయన సృష్టి ఆయన జ్ఞానానికి మితిలేనటువంటిగా ఉన్నాయి. ఇవన్నీ చూసినప్పుడు దేవుని యొక్క బుద్ధి జ్ఞాన బాహుల్యం ఎంత గొప్పది అనేటువంటి కార్యాన్ని మనము చెప్పుకునవలసి అనుకుంటున్నాం. అందుకొరకే మరి సంఖ్యాకాండములు కూడా ఒక మాట చెప్తాడు. 14వ అధ్యాయము 21వ వచనంలో ఏమంటుండంటే, 21, అయితే నా జీవముతోడు భూమి అంతయు యెహోవా మహిమతో నిండుకొని ఉండును. కాబట్టి భూమి అంతయు యెహోవా మహిమతో, జ్ఞానంతో మాత్రమే కాదు, ఆయన మహిమతో నిండుకొని ఉండును అంటున్నాడు. అంటే ఆయన మరి సర్వాంతర్యామిక దేవుడు, సర్వశక్తివంతుడైన దేవుడు. చూసినట్లయితే సర్వకృపానిధి దేవుడు అనే కార్యాన్ని మనకి ఇది బయలుపరిచేదిగా ఉంటుంది. కాబట్టి మనం ఇక్కడ గమనించే కార్యం ఏంటంటే, మరి చూస్తుంటున్నాము ఫిలిప్పీయులకు రాసిన పత్రిక అపోస్తలుడైన పౌలు ఒక మాట అంటాడు ఇక్కడ. యేసుక్రీస్తు ప్రభు గురించి చెప్తూ ఏమంటాడు? రెండో అధ్యాయం 9వ వచనములో, 8వ వచనం చదువుతాను. మరియు ఆయన ఆకారమును మనుషుడుగా కనబడి మరణము పొందినంతగా, అనగా సిలువ మరణము పొందినంతగా విధేయత చూపిన వాడై తన్ను తాను తగ్గించుకొనెను. అది దేవుడు, మనుషుడు, మా ఇక్కడ చూసినట్టయితే సేవకుడు, అట్లాగే చూసినట్టయితే మరి త్యాగ బలిగా అక్కడ అర్పించుకున్నట్టున్నాడు. కాబట్టి అంత దీనుడుగా తగ్గించుకున్నాడు. కాబట్టి అందుచేత పరలోకముందున్న వారిలో కానీ, భూమి మీద ఉన్నవారిలో కానీ, భూమి కింద ఉన్నవారిలో కానీ ప్రతి వాని మోకాలు యేసునామమున వంగునట్లు, ఆయన ప్రతి నాలుక తండ్రి అయిన దేవుని మహిమార్థమై క్రీస్తును ప్రభువుని ఒప్పుకున్నట్లు దేవుడు ఆయన అధికముగా హెచ్చించి మనకు పైనామం ఆయనకు అనుగ్రహించెను. కాబట్టి ఆయన అన్ని నామముల కంటే హెచ్చినట్టు అడుగుతున్నాడు. ఆయన నామము పరిశుద్ధమైన నామం, మహోన్నతమైన నామం అలాంటి కార్యాన్ని. అందుకే పరలోకం దర్శనములో మరి యోహాను చూసేటువంటి కార్యం ఏంటంటే, పరలోకంలో ఏ విధంగా మరి సింహాసనం ఎదుట చూసినట్లయితే మరి ఇక్కడ దేవుని మరి ఆరాధించేటువంటి విషయం చూస్తున్నాం. వారు వధించబడిన గొర్రెపిల్ల శక్తియు ఐశ్వర్యమును జ్ఞానమును బలమును ఘనతయు మహిమయు స్తోత్రం పొందుటకు అర్హుడని స్వరముతో చెప్పుచుండిరి. కాబట్టి దేవునంతా అంత మాత్రం కాకుండా ఆయన పరలోకముందును భూలోకముందును భూమి కింద సమస్త సముద్రములోను ఉన్న ప్రతి సృష్ట్యమును గమనించాలి బాగా. ప్రతి సృష్ట్యమును ఆయన మరి సృష్టించుంటున్నాడు. అంత మాత్రం కాకుండా సర్వమును సింహాసనాసీనుడైన వానికి గొర్రెపిల్లకు స్తోత్రము ఘనత మహిమా ప్రభావం యుగయుగములు కలుగాకని. మరి చూస్తున్నాం. మరి చూసినట్టయితే నాలుగు జీవులు, 24 పెద్దలు, కోటాను కోటి దేవదూతలు అక్కడ ఉంటున్నారు. మరి చూసినట్టయితే అనేకులు ఆయన రక్తం చేత విమోచించారు. సముఖములో ఆయన సింహాసనం ఎదుట ఆయన స్తుతించనైటున్నాము. కాబట్టి మరి 15వ అధ్యాయంలో కూడా 14 వచనం ఏం చూస్తున్నట్టే, 10 అధ్యాయము, రైట్, మూడో వచనం సార్. 15వ అధ్యాయం మూడో వచనంలో, మరియు ప్రభువా నా దేవ సర్వాధికారి, నీ క్రియలు ఘనమైనవి, ఆశ్చర్యమైనవి, యుగములకు రాజా, నీ మార్గములు న్యాయములు సత్యములైనవి. కాబట్టి నీ క్రియలు, నీ మార్గములు, నీ ఆలోచనలు, నీ జ్ఞానము, నీ తలంపులు అన్నీ కూడా ఆశ్చర్యకరమే. కాబట్టి ప్రియమైన సోదర సహోదరి, ఈ కార్యాలన్నీ మనం ధ్యానించుకుంటూ అన్నిటికంటే అద్భుతం ఆశ్చర్యకరం అంటే దేవాది దేవుడు మనుష్య రూపము ధరించి దీనుడుగా దాసుడుగా మారి మన కొరకై శిలువలో రక్తం చిందించిన వాడు ఉంటున్నాడు. మరి చనిపోయి తిరిగి లేచిన వాడు ఉంటున్నాడు. కాబట్టి అటువంటి ఒక గొప్ప అద్భుతమైన కార్యాన్ని బట్టి, రక్షణ కార్యాన్ని బట్టి మనం ఆయన్ను స్తుతించబద్ధులమైంటున్నాం, ఆయన మనం ఆరాధించ బద్ధులమైంటున్నాం. ఆ విధంగా మనము ఈ దినం ఎక్కడ చేరినప్పటికీ కూడా ఆయన్ను ఆరాధించవలసిన వారుగా ఉంటున్నాము.